సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సి టి రవికుమార్ శనివారం జొన్నవాడ శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి ఆలయ లాంఛనాలతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం వారికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ జిల్లా సహాయ కమిషనర్ జె శ్రీనివాసరావు, ఆలయ కార్య నిర్వహణ అధికారి వి గిరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే హస్త భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ నమో రుద్ర ప్రచోదయాత్. మృత్యుర్నశ్య మృత్యుర్నశ్య దాయుర్వర్ధతాం దీర్ఘమాయు ఆయురారోగ్యైశ్వర్య పరమేశ్వరనుగ్రదాసి పరమేశ్వరార్పణమస్తు. మల్లికార్జున స్వామి సహస్రలింగేశ్వర స్వామినే నమః.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.